శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ ఉగాది నుండి నేను చెప్తున్నటువంటి మూడు రాసులలో జన్మించినటువంటి వారు గురి చూసి కొట్టబోతున్నారు. ఒక సంవత్సరం తిరిగే లోపే మీరు జాక్పాట్ కొడతారు. ఒకే ఒక సంవత్సరం, ఒకే ఒక సంవత్సరంలో ఏం జరుగుతుంది అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళు సంపాదిస్తారు. నేను ఒక అతనికి ఇంతకుముందు ఒకసారి నా దగ్గరకు వచ్చిన అతనికి నేను నేమ్ కరెక్షన్ ఇచ్చిన తర్వాత నేను అతని జాతకాన్ని పరిశీలన చేసి, ఈ సంవత్సరం ఈ కొత్త సంవత్సరం కానుకగా నీకు ఒక బంపర్ ఆఫర్ చెప్తున్నాను, ఈ సంవత్సరంలో నువ్వు కోటీశ్వరు అవుతావు అని చెప్పాను. అతను వాస్తవానికి ఏంటంటే అతను ఏం నమ్మలేదండి, నేను చెప్పింది నమ్మలేదు. ఎందుకంటే నాకు చదువు లేదు, ఏదైనా మంచి ఉద్యోగం చేద్దామంటే చదువు లేదు, ఏదైనా వ్యాపారం పెట్టుకుంటుంటే బిజినెస్లో నాకు డబ్బు అమౌంట్ కూడా లేదు, ఇక ఎలా కోటీశ్వరుని అవుతావు, ఎలా గురి చూసి కొడతాను అనే అతను చెప్పడం. అంటే ఆ సంవత్సరంలో ఏంటంటే అతనికి అదృష్ట యోగం పట్టబోతుంది. తన జన్మ జాతకాన్ని పరిశీలన చేశాను. తన అరచేతిలో పుట్టుమచ్చ ఉందండి. ఈ అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నటువంటి వారు చాలా మంది కోటీశ్వర్లు అవుతారు తప్పకుండా. అది చాలా అరుదుగా ఉంటాయి, నోటికో కోటికో, అంటే పేదవారికి కూడా ఉంటాయిలేండి. కానీ వాళ్ళు ఎప్పుడైతే వారి పేరు టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో వారి పేరుని ఎవరైతే సరి చేసుకుంటారో వారికి అదృష్ట యోగం పడుతుందని వారికి తెలియాలి ఫస్ట్. నేను చూశాను అతని జాతకాన్ని చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఒక సంవత్సరం చాలే అని ఏం పని చేస్తున్నావు అని అడిగినప్పుడు రియల్ ఎస్టేట్ అని చెప్పారు. రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏమైనా చేస్తావు అంటే నవ్వుకుంటూ అడిగాను, వెంచర్స్ ఏమైనా చేస్తావు అంటే లేదు సార్, వెంచర్స్ ఎక్కడిది, ఎవరైనా వెంచర్లు చేసినటువంటి ఓనర్లను పట్టుకొని వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కమిషన్కి, అంటే మన డబ్బుతోనే మనం తిరగాలి, మనిషిని పట్టుకురావాలి, చూపించాలి, వాళ్ళు ఓకే అంటే అగ్రిమెంట్ పెట్టివ్వాలి. అంతకు మించి మనం డబ్బులు పెట్టుబడి పెట్టేయలేదు. కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి పరిచయాలతోనే నేను ముందుకు నడవాలి తప్ప నాకు సంపాదన పరంగా ఎలాంటి లేదు. అందరు చూస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, కానీ ఎవరు కూడా అడ్వాన్సులు ఇవ్వట్లేదు, అగ్రిమెంట్ పెట్టించుకోవట్లేదు అని చెప్పాడు. కానీ గతం గతః, నీకు జరిగినటువంటి సంవత్సరం గతం గతః, దాన్ని మర్చిపోయి ఇంకా ఇప్పుడు కొత్త జీవితాన్ని నువ్వు ఎంటర్ అయిపోతున్నావు, కొత్త జీవితంలోకి వస్తున్నావు అని చెప్పిన తర్వాత నేను కరెక్షన్ ఇచ్చిన తర్వాత కొద్ది రోజుల వ్యవధిలోనే ఒక జాక్పాట్ కొట్టాడు. ఒక ఫ్లాట్ను అగ్రిమెంట్ చేయించాడండి.
కంపెనీ ఓనర్ నుండి రెండు రెండు టూ పర్సెంట్, ఇతని నుండి ఒక పర్సెంట్, మూడు పర్సెంట్ డబ్బు వచ్చింది అతనికి. సుమారుగా ఆ ప్లాటు యాభై లక్షలు విలువ చేసేటువంటి ఒక ఫ్లాట్ను పెట్టించాడు. అంటే ఇతను లక్ష రూపాయలు ఇచ్చాడు ఓనరు, అమ్మేటువంటి వాడు లక్ష రూపాయలు ఇచ్చాడు, కొనుక్కున్న అతను యాభై వేలు ఇచ్చాడు. అంటే ఈ యాభై లక్షల ప్రాపర్టీలో ముఖ్యంగానండి కనీసం అతనికి ఒక మినిమం ఒక లక్షన్నర వచ్చేసింది. దానికి అతను ఆగలేదండి. ఎందుకంటే అప్పటిదాకా ఖాళీగా ఉండి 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 ఉన్నటువంటి అతనికి ఒకసారి ఒక లక్ష యాభై వేల రూపాయలు రాగానే చాలా సంతోషపడ్డాడు. ఇది కంప్లీట్ అయ్యి దాన్ని ఆ డబ్బును సద్వినియోగం చేసుకోకముందే రెండు మూడు ప్లాట్లు పెట్టించాడు. రెండు మూడు ప్లాట్లు పెట్టించారు. దీనికి చూసినటువంటి ఆ ఓనరు చాలా సంతోషపడిపోయాడు, ఇంత స్పీడ్గా పెట్టిస్తున్నాడు అని చెప్పేసి అతను కలిసి వచ్చింది. అతనికి ప్రవాహం ఎదురుగా అతను ఇదే లేదండి, ప్రవాహంలో కొట్టుకుపోయినట్టుగానే వెళ్ళిపోయాడు మంచిగా చక్కగా. అక్కడ నుండి స్టార్ట్ చేసుకున్నాడండి అతని జీవన విధానం. ఒక సంవత్సరంలో చాలా సంపాదించాడు, అద్భుతంగా సంపాదించాడు. దానిలో సంపాదించి ఇంత మంచి దానికి ఇంకొక కొత్త వెంచర్లో ఇతన్ని ఇంట్రడ్యూస్ చేసి ఇంట్రడ్యూస్ చేసి దీనికి సంబంధించింది కూడా నువ్వే అమ్మి పెట్టాలి అని చెప్పేసి అతనితో చెప్పడం ద్వారా అతను వాళ్ళకున్నటువంటి పరిచయాలతోని అతని లక్. ఇప్పుడు నువ్వు కష్టపడతావు, నేను కష్టపడతాను, ప్రతి ఒక్కడు కష్టపడతాడు, కానీ కొందరికి మాత్రమే అది అదృష్ట యోగం కలుగుతుంది. కొందరికి మాత్రమే, కొందరికి ఆ ఆ గ్రహ స్థితిగతులు, ఆ గ్రహాల యొక్క కలయిక, ఆ గ్రహాల యొక్క మార్పు, ఆ గ్రహాల యొక్క మార్పు గమనం కొందరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. టైం అంతేనండి. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఒక అతని దగ్గరికి వెళ్తాం మనం, ఒక మనిషిని చూడగానే అతనికి ఏమనిపిస్తుంది అంటే, ఏ వీడిని వీనికి ఒక్క రూపాయి కూడా సహాయం చేద్దరా వీడికి, వీడు వేస్ట్ అని అంటాడు. ఇంకో అతను వస్తాడు, ఇంకో అతను వస్తే అయ్యో పాపం ఇతనికి ఏదైనా సహాయం చేద్దాం అని ఒక మనిషి ఆలోచనకు వచ్చేస్తాడు. అంటే ఇద్దరు అడిగింది ఒకటే, ఒక పదివేల రూపాయలు అడిగాడు అనుకోండి, అతనికి ఇవ్వబుద్ధి కాదు, ఇతనికి ఇవ్వాలనిపిస్తుంది. అంటే మనిషి స్వభావాన్ని బట్టి. ఇప్పుడు అంతెందుకండి, మన ఇంట్లో మనం ఏదైనా ఒక ఒక వస్తువును మనం కొనుక్కుంటున్నాం అనుకోండి, ఆ వస్తువును మనకు రేటు ఎంత ఎక్కువ పెట్టైనా మనం కొనుక్కున్నాం అనుకోండి, అంటే ఒక మనిషిని చూడగానే పాపం బ్రతుకుతానులే, సరే నా నుండి ఒక రూపాయి ఎక్కువ తిన్నా కూడా వాడికి మంచి జరుగుతుందని మనం వదిలిపెడతాం. కొందరికి ఆ వాళ్ళు ఏంటంటే మనం వ్యాపారం చేసినప్పుడు అసలు ఏమాత్రం మనకు ఒక వన్ పైసా కూడా తక్కువ ఇవ్వకపోతే మనం వదిలేసి వస్తాం, పెట్టబుద్ధి కాదు, డబ్బులు అనేది కూడా ఇవ్వబుద్ధి కాదు మనకి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనిషి జీవన విధానంలో కూడా మనకు ఉన్నటువంటి సంఖ్యల ప్రభావం వలన మనం ఆస్తి అనేది కూడా అంచెలంచెలుగా ఎదగడానికి అవకాశాలు కొందరికి ఉంటే కొందరు ఉన్నదంతా కోల్పోతూ ఉంటారు.
నిజమండి, నేను చెప్పేది అక్షరాల నిజం. కాబట్టి ఏంటంటే డబ్బు శాశ్వతం కాదు ఎప్పుడు కూడా. అంటే డబ్బు ప్రాముఖ్యత ఉంది కానీ శాశ్వతం కాదు. డబ్బు లేనిది ఏం జరగదు ఈ లోకంలో, అది నిజం. కానీ డబ్బు అనేది కూడా ఎప్పుడు ఎవరి దగ్గర శాశ్వతంగా ఉండదు. వాడు చేస్తున్నటువంటి కర్మలను బట్టి, వాడు చేస్తున్నటువంటి ఫలితాలను బట్టి, వాడి పేరులో ఉన్నటువంటి బలాన్ని బట్టి డబ్బులు చేతులు మారుతూ ఉంటుంది. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి విజయవాడలో ఇరవై కోట్లు పెట్టి ఒక స్థలాన్ని కొనుక్కున్నాడు. పార్టీ మారే వరకు అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అంతా అతని మీద పడి నానా రకాలుగా కష్టపెట్టి అతని మీద కోర్టు కేసులు అవి ఇవి పెట్టి ఆ ఇరవై కోట్ల ప్రాజెక్టును అక్కడికే ఆపేశారు. ఆ ఇరవై కోట్లు ఇతను సొంతంగా పెట్టలేదు, అక్కడిక్కడ తీసుకొచ్చి పెట్టాడు. అందరినీ ఇతను వెంచర్లు చేస్తున్నటువంటి యజమాని కాబట్టి ఇతని మీద నమ్మకంతో అక్కడ ఆ ఏరియా బాగుంటుందని చెప్పేసి అందరూ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్స్ పే చేసి ఉన్నారు. వాటితో వీటితో మొత్తం కలిపి అక్కడ పేమెంట్ చేయాలని ఇరవై కోట్లు పెట్టి కొంటే అక్కడ మొత్తం జీరో అయిపోయింది. దాన్ని భరించలేక తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. వాళ్ళ మిసెస్ దగ్గరుండి, ఎందుకంటే మీకు మనం ఇంత చక్కగా బ్రతికంగా ఎందుకు నువ్వు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుంది, ఒకసారి నా గురుగారి దగ్గరికి వెళ్తాంటే హోటల్ మనోరమకు వచ్చారు. అప్పుడు నాకు విజయవాడ విజయ విజయవాడలో హోటల్ మనోరమకు వచ్చేసి నన్ను కలిశారు. అక్కడ కలిస్తే అప్పుడు అతని జాతకాన్ని మొత్తం పరిచయం చేసి మంచి కరెక్షన్ ఇచ్చారు. ఆ సంస్థ పేరు కూడా మార్చారు. మార్చిన తర్వాత కోర్టు ఇతనికి తీర్పునిచ్చింది, ఫేవర్గా మార్చి తీర్పునిచ్చేసింది. ఈ స్థలం ఇది హక్కు అంత యజమాని అంత మొత్తం టోటల్గా దీనికి సంబంధించి ఇతనికే ఉంటుందని చెప్పేసి తీర్పునిస్తే అప్పుడు కోర్టు ఉత్తర్వుల ప్రకారం మళ్ళీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాడు. అంటే చెప్తున్నానండి, ఏదైనా కూడా మనం చేసేటువంటి కర్మను బట్టి ఉంటుంది ఫలితాలు అనుభ అందుకుంటాం మనం. అందుకే ఫస్ట్ మన పేరు మంచి సంఖ్యాబలంలోకి మనం మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. నేను చెప్తున్నాను కదా, గుర్తుపెట్టుకోండి. ఉగాది నుండి నేను చెప్తున్నటువంటి వారు నా మూడు రాశులు గురి కరెక్ట్గా చూసి కొట్టారు, గురి చూసి కొట్టారండి. ఒక విధంగా చెప్పాలంటే ఆ గురి తగిలింది, కర్కాటక రాశి వారికి తగిలింది, మకర రాశి వారికి తగిలింది, కుంభరాశి వారికి తగిలింది. మకర కుంభ కర్కాటక రాశి వారికి, ఆ కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది, మకర కుంభరాశుల వారికి ఏలినాటి శని నడుస్తుంది. మీరు ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోండి. ఏప్రిల్ నాలుగో తారీఖున శని హోమం తలపెట్టబోతున్నాను, గుర్తుపెట్టుకోండి. మరీ మరీ దాన్ని రిమైండ్ చేసుకొని మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఆ శని హోమం చేయించుకోవడానికి స్లాట్ బుక్ చేసుకోండి. ఏప్రిల్ నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తాం, ఆ స్లాట్ బుక్ చేసుకోండి. ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరు ఆ శని హోమం జరిపించుకున్న తర్వాత మీకు ఎంత మంచి డెవలప్మెంట్ వస్తుందో ఒక్కసారి గమనించండి.
అద్భుతంగా రాణిస్తారండి, దాంట్లో తిరుగులేదు. మీకు ఒక విధంగా చెప్పాలంటే శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చి చాలా రోజులు అవుతుంది. ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చాడు శనీశ్వరుడు కుంభరాశిలోకి. ఈ కుంభంలో నుంచి మకర మీనరాశిలోకి వెళ్ళిపోతే మళ్ళీ శనీశ్వరుడి అనుగ్రహం ఇంకా అసలు మీకు రాదు. ఎందుకంటే గేట్లు తెరుచుకోడు, ఓపెన్ చేసి పెడతాడు. ఓపెన్ మామూలుగా క్లోజ్ చేసి పెడతాడు, సారీ ఓపెన్ కాదు క్లోజ్ చేస్తాడు. తెరుచుకోవు, ఇంకా గేట్లు తెరుచుకోవు, మొత్తం క్లోజ్ అయిపోతాయి గేట్లన్నీ కూడా. అప్పుడు మనం వినతులు ఎవరికి ఇచ్చినా అది ప్రయోజనం ఉండదు. అందుకే కుంభరాశిలో ఉన్నప్పుడు శనీశ్వరుడు హోమం జరిపించుకోవడం ద్వారా, మనం వినతులు సమర్పించడం ద్వారా శని భగవానుడు మనకు రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా శని ఎప్పుడు కూడా మనకు ఎలాంటి ఇబ్బందులు కూడా తలపెట్టని కూడా అండి, గుర్తుపెట్టుకోండి. ఏది చేయడు కూడా. మనకు ఉద్యోగం రావాలన్నా, వ్యాపారం చేయాలన్నా, చదువుకోవాలన్నా, విదేశీ ప్రయాణాలు కావాలన్నా, భార్యాభర్తలు బాగుండాలన్నా, గృహం నిర్మించుకోవాలన్నా శనీశ్వరుడి అనుగ్రహం తప్పకుండా మనకు కలగాలి. అలా కలిగితేనే మనం అదృష్టవంతులు అవుతాం. కాబట్టి కర్కాటక రాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఆదాయం పద్నాలుగు కర్కాటక రాశి వారికి, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది కర్కాటక రాశి వారికి. అదేవిధంగా మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉందండి. అదేవిధంగా కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. కర్కాటక మకర కుంభరాశులలో జన్మించినటువంటి వారు గురి చూసి కొట్టబోతున్నారు. ఆ గురి తగిలిందండి. నేను చెప్తున్నటువంటి మూడు రాసులు సంవత్సరం తిరిగే లోపే వీరు కోటీశ్వరులుగా చలామణవుతారు, కోటీశ్వరులుగా ఎదు ఎదుగుతారని కూడా నేను మనసా వాచ కర్మేణ వీరు ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.